వెల్కమ్ టు ప్రజా టీవీ తెలుగు ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం పద్దెనిమిదిలో కూటమి అంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూర్చున్న తర్వాత ప్రజాస్వామ్యానికి కూడా చాలా అపాస అపాయ సంపాదన ఎప్పుడూ లేని విధంగా కూడా ఏకపక్ష పరిపాలన చేసేదే కాకుండా రోజు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు వాక్ స్వాతంత్రం కూడా లేదు ఎవరైనా కానీ వారికి వ్యతిరేకంగా మాట్లాడితే చాలు తప్పుడు కేసులు పెట్టేది బెదిరించేది పోలీసు వ్యవస్థనే ఈ ప్రభుత్వం వారి చేతుల్లో కూడా తీసుకొని ఈరోజు పరికాలను కొనసాగిస్తారు నిన్న పన్నెండు ఈ రాష్ట్రంలో వ్యక్తి తీసి ఉప ఎన్నికల నుంచి రెండు కడప జిల్లాలో అంటే కడప జిల్లాలో పులి వింతలా అలాగే వృద్ధి పెద్ద రెండు ఎస్పీబిసి స్థానాలు కూడా ఈ కేవలం దానికి ఉండేది కూడా ఇంకొక సంవత్సరం మాత్రమే కాలపరితి కూడా ఉంది అటువంటి ఉప ఎన్నికల్లో కూడా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాల్గొన చేశారు నేను అనుకున్న నేనే ఏడు ఎలక్షన్లో కూడా అభ్యర్థిగా నిలబడే అనుకున్నాను కోరుకోవడం జరిగింది గెలవడం జరిగింది కానీ చాలా ఎన్నికలు చూశాను నేను విద్యార్థి దేశం నుంచి కానీ ఇటువంటి అనేది కూడా ఎక్కడిగా చూడాలి ప్రజాస్వామ్య నడి రోడ్డులో హత్య చేసి చేసిన ఈరోజు నేను గెలిచామని చెప్పేసి ఆరు వేల ఏడు వందల ఓట్లు వచ్చేసినాయి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆరు వందల డెబ్బై ఎనభై ఓట్లు మాత్రమే వచ్చాయని చెప్పేసి సంఖలో ఇదిగోనే కూడా చాలా సంతోషాన్ని కూడా వ్యక్తపరుస్తున్నారు స్వయంగా ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు ఈరోజు ప్రజాస్వామ్య పద్ధతి కూడా గడిచింది అని చెప్పిన నేను వాళ్ళందరికీ ఉండే అనుకున్నాను ఇది ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు ఎన్నికలు జరిపారా అసలు మీ ఎన్నికలే ఒక చేసి చేసేసారు కేవలం ఎన్నికల్లో అక్కడ స్థానికంగా ఉండే జనాన్ని కూడా తీసుకొని రాలేకోకుండా ఇతర నియోజకవర్గాల నుంచి కూడా మీరు అనేది కూడా జనం కూడా తరలించి కీలో పెట్టి తెల్లవారుజేమనే ఆరు గంటలకే ఐదున్నర ఆరు గంటలకే అన్ని పోలింగ్ స్టేషన్లో కూడా పోలింగ్ కేంద్రాలను కూడా అస్తగతం చేసుకొని పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని ఈరోజు ఓట్లని కూడా దొంగ ఓట్లు వేసుకోవడం జరిగింది తప్ప ఒక్కరైనా కానీ నిజమైన ఓట్లకి తీసుకొని రావడం జరిగింది ఆన్సర్ చెప్పాలి స్వయంగా కలెక్టర్ గారే పోలింగ్ కేంద్రాల్లో పోతే ఏదైతే ఎలక్షన్ కమిషనే ఫోటోలు ఏదైతే రిలీజ్ చేసిందో ఆ ఫోటోల్లోనే ఫలానా ఆ క్యూలో ఉండే వారందరూ కూడా కలెక్టర్ గారు తీవ్ర కిలో ఉండేవారు అందరూ కూడా ఏ నియోజకవర్గం వాళ్ళు ఏ నియోజకవర్గంలో ఈ ఒక అధికార పార్టీలో ఏ పదవి నిర్వహిస్తుందా అని చాలా స్పష్టంగా కూడా మేము చెప్పడం జరిగింది ఇది ఎన్నికల కమిషన్ కూడా చెప్పడం జరిగింది ఎన్నికల కమిషన్ కూడా ఎక్కడికైనా ఎంత ఉదాసీనంగా వెల్లడించి తప్ప ఎక్కడ కానీ ప్రజాస్వామ్యాన్ని బతికిస్తామని కానీ ఎక్కడ కానీ చేయాలి రేపే డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం కూడా పెద్ద ఎత్తున కూడా జరుపుకోబోతుంది స్వాతంత్రం వచ్చేసి డెబ్బై కొంచెం డెబ్బై ఒకరోజు ముందుగానే ఈరోజు ప్రజాస్వామ్యాన్ని అపాయలు పాల్గొందిస్తారు హత్య చేశారు ఎక్కడ కానీ లేనిపోయిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారిని కూడా నేను అడుగుతాను ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా మొట్టమొదటిగా గారు నాలుగో మార్లు ముఖ్యమంత్రి వేది అతను కూడా నేను చాలా ఎన్నికల్లో ఆ మూడు మార్లు నేను చూశాను ముఖ్యమంత్రి ఎప్పుడు కానీ ఇంత దిగజారి అనేది మాత్రం ఎప్పుడు కానీ లేదు ఈరోజు అంత దిగజారి ఈరోజు కూడా వ్యవహరిస్తూ ఉన్నాను అతను అందుకోసమే ఇప్పటికైనా కానీ వెంటనే ఎలక్షన్ కమిషన్ ఏదైతే చెప్పాం సాక్ష్యాత్ తీసుకుని పోయి చెప్పాం ఎన్నికలు వెంటనే కూడా రద్దు చేసి అది ఎన్నికలు జరపాలని చెప్పి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా డిమాండ్ చేసిన ఇవ్వడం జరిగింది మేము చేస్తాం మీకు నమ్మకం ఉంటే ఈ ప్రజలపైన నమ్మకం ఉంటే మీరు నిజంగా కూడా మీరు నిజంగా మన ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కలిగిన ఎన్నికలు మీరు గెలిచామని చెప్పి నమ్మకం ఉన్నా ప్రజలపైన నమ్మకం ఉంటాము మన తిరిగి ఎన్నికలకు మీరే ఆర్థర్ చేసుకోండి చంద్రబాబు నాయుడు గారు మేము డిమాండ్ కూడా చేస్తున్నాం పెద్ద కాబట్టి ఇప్పటికైనా కానీ ఎటువంటి అభాస్య చే ఎలక్షన్ కమిషన్ నిలబెట్టుకోండి మీ అందరూ కూడా కానీ వెంటనే కూడా ఎన్నికలు రద్దుపరచాలని చెప్పేసి కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ కూడా చేస్తున్నాం అంతేకాదు ఈరోజు ఈ అనేక వ్యవస్థలు కూడా ఈరోజు కూడా అతి ముఖ్యంగా పోలీసు వ్యవస్థలనేది కూడా ఈరోజు చేతిలో పెట్టుకొని ఇవన్నీ కూడా చేస్తూ ఉంది ఈరోజు అవినీతి అనేది కూడా చెలవిడిగా ఎవరితో అందరికీ కూడా ఈ రాష్ట్రంలో అనేది కూడా వెళ్ళిపోయింది కూడా అదే పరిస్థితుల్లో విధాన్ని వెంటనే కూడా మేము అందుకని చెప్తున్నాం నమ్మకుండా అందుబరిచి మళ్ళకు ఎన్నికలు కావాలి అని అనంతపురం నగరానికి ఏడియం రాష్ట్ర జీఫీడిగా రావడానికి వెంకట్రామ్ అన్నగారు బాగా సరిహితుడు చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది అనంతపురం అంటే అంత గందరగోళం రోడ్ రోడ్డు అంటున్నా కానీ నీకు చాలా కాలమైంది ఇప్పుడు వచ్చేవాడు ఈ నగరం అద్భుతంగా తయారు చేసినటువంటి వాడు ఎవరు విశాలమైనటువంటి రోడ్లు ట్రాఫిక్ అంతరాయం లేనిటువంటి పద్ధతిలో ముందుకు సాగేటువంటిది అభివృద్ధిలో పెద్దపీట వేసినటువంటి పద్ధతిలో కనపడుతుందంటేనే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జరిగినటువంటి అభివృద్ధి వెంకటరామరెడ్డి గారి యొక్క ప్రతీక అనేటువంటి నాకైతే కనబడింది నేను ఒక ఛాలెంజ్ ఇష్టం తెలుసుకున్నాను ఇవాడ చందలు బుద్ధికుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు లోకేష్ అనుకోవారికి ఇవాడు ఏదో గెలిచేశాము ఏదో ఉప ఎన్నికల్లో గెలిచాము అనేటువంటి అనుకునేటువంటి వాళ్ళందరికీ నీకు దమ్ము ధైర్యం ఉంటే అనంతపురం నడి రోడ్డులో నేను వస్తా మా అన్నగారు అయినటువంటి వెంకటరామరెడ్డి గారు కూర్చుంటారు అభివృద్ధి విషయంలో ఈ రాష్ట్రంలో కానీ ఈ అనంతపురంలో కానీ అభివృద్ధి మీరు చేశారా మేం చేశావా చాలంజ్ చేస్తున్నాం ఆయన అడగకుండానే నేను చెప్ చెప్పదలుచుకున్నాను నేను ఒకటే చెప్తున్నా ఈ రాష్ట్రంలోకి సంబంధించినంత వరకు కూడా నిరుద్యోగులైనటువంటి యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తామని చెప్పారు ఇరవై లక్షలు కాదు కదా ఇరవై ఉద్యోగాలు ఇచ్చారా ఓ పక్క నుంచి బిఎస్ఏ అనేటువంటి ఏదో చెప్తా అన్నారు దాన్ని దాటవేసేటువంటి పద్ధతిలో తీసుకున్నారు కానీ ఉద్యోగాలు ఇచ్చేప్పటికీ ఇంకొక ఆయన పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ సీఎం గారు ఆయన కూడా ఉద్యోగాలు ఇచ్చి అనేటువంటి చెప్తూనే నేను నా తమ్ముడితో ఒక పెద్ద ఉద్యోగం ఇచ్చాను మీ అందరికీ ఉద్యోగాలు ఇచ్చేసేటటువంటి పద్ధతిలో ఆయన మాట్లాడుతున్నాడు అంటే దీని అర్థమేంటి గతంలో రెండు వేల పద్నాలుగులో ఆయన పెద్ద ఉద్యోగులు లోకేష్ ఇచ్చాం ఎమ్మెల్సీ ఇచ్చాం మంత్రి ఇచ్చాం ఎవరికి ఇవ్వక్కర్లేదు అన్నాడు ఇవాళ ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తాడు మూడు వేల రూపాయలు నిరుద్యోగుల గురించి ఇస్తాడు అభివృద్ధి బ్రహ్మాండంగా చేస్తాడు సంక్షేమం వదలనేటువంటి అనేటువంటి పద్ధతిలో మాట్లాడు కానీ ఇవాడు ఇచ్చాడా ఉద్యోగాలు అనేటువంటి కళ కళ చేశాడా దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఉద్యోగాలు వాళ్ళ మా మొత్తానికి సెక్రటేరియట్ ఎంప్లాయీస్ ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది మూడు లక్షల వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత ఉంది ఆర్టీసీలో ఉండేటువంటి ఉంటుందో పోతుందో అనేటువంటి పద్ధతిలో ఉండేటువంటి ఆర్టీసీ కార్మికుల యొక్క ఉద్యోగాలు అందరినీ పర్మనెంట్ చేసి గవర్నమెంట్ ఉద్యోగాలు తీసుకొచ్చినటువంటి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇంతే కదా నేను చెప్పేది ఔట్ సోర్సింగ్ కార్పొరేషన్ ఉద్యోగం ఈ రోజు ఈ రోజు వస్తే ఉద్యోగం రావడానికి వీలు లేదంటే సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి లక్షలాది మంది ఎంప్లాయీస్కి ఆసరా కల్పించేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి గుర్తు చేసిన ఇవాడు ఉన్నటువంటి పరిస్థితిలో మూడు వేల రూపాయల నిరుద్యోగులు గుర్తిస్తానని రెండు రెండు లక్షల పైచి ఉండేటువంటి పైచి ఉండేటువంటి వీళ్ళందరికీ కూడా ఒక్క రూపాయికి ఒక్క రూపాయి కూడా ఇవ్వేటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం ప్రమాదాన్ని వాళ్ళకి ఇవ్వాల్సినటువంటిది కూడా ఎంత అనేటువంటి తింటే హోటల్లో ఉండేటువంటి దాన్ని కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి నేను అందుకే చెప్పినా ఛాలెంజ్ చేస్తున్నాం ఇవ్వాలా జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయలేదండి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఇండస్ట్రీస్ని ప్రారంభించేటువంటి దాని క్రమంలో చూస్తే నలభై ఏడు వేల నాలుగు వందల ఎనభై ఐదు యూనిట్లు ఏర్పాటు చేయడమే కాకుండా ఇరవై ఎనిమిది వేల మూడు వందల నలభై మూడు యూనిట్ ఇరవై ఎనిమిది వేల మూడు వందల నలభై మూడు యూనిట్లు ఏర్పాటు చేసి అందుకని నలభై ఏడు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలతో మొత్తం రెండు లక్షల యాభై వేల మంది ఉద్యోగ వ్యవస్థని జరిగింది కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు తెలుసండి రాట రాటమే నాలుగు వందల ఫ్యాక్టరీని రద్దు చేశాడు రాటు రాటే నాలుగు వందల ముప్పై మరో నాలుగు వందల ముప్పై ఇండస్ట్రీస్ ఏదైతే వాటి అన్నింటినీ కూడా మూతపడిపోయేటువంటి పద్ధతిలో ఇన్షియంటివ్ కేవలం దిగిపోయే నాటికి మూడు వేల కోట్ల రూపాయలు బకాయి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవ్వటం అనేటువంటి జరిగింది వాళ్ళని ప్రోత్సాహనాలుగా ఇవ్వటం అనేటువంటి జరిగింది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఇండస్ట్రీ ఎందుకు చెప్తున్నారంటే ఏ రకమైనటువంటి అభివృద్ధి చేయలేదు అంటారు టాటా బెల్లా ఈ ఉండేటువంటి పెద్ద పెద్ద పెట్టుబడి అదాని అంబానీ వీళ్ళందరినీ కూడా ఒకే స్టేజ్ మీద తీసుకొచ్చినటువంటి జగన్ జగన్మోహన్ రెడ్డి ఉంది అదే తరహా మూడు వందల ఎనభై యూనిట్లు ఏదైతే ఉన్నాయో యూనిట్ ప్రారంభిస్తాం ఆరు లక్షల ఉద్యోగాలు కట్టించేటువంటి పద్ధతులను తీసుకుంటాం అనేటువంటి దాంట్లో కూడా చెప్పడం జరిగింది పదమూడు లక్షల పదకొండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి తీసుకురావడానికి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టారనేటువంటి కూడా ఈ సందర్భంలో కూడా చెప్పినాం మనం చూడలేదా ఊరి కారిడార్లలో పోర్టుల నిర్మాణం హాస్పిటల్స్ నిర్మాణం అదే పద్ధతిలో ఒకటి జరిగేటువంటి ప్రతి పల్లెలో చూస్తే ఏ పల్లెలో తిరిగినా కానీ హాస్పిటల్స్ కానీ లేదా సెక్రటేరియట్ ఈ బిల్డింగ్లు కానీ గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కానీ అన్ని సర్వతోముఖంగా చేసినటువంటి ఘనత మనకు వస్తే ఇవాళ వీళ్ళు మాట్లాడేటువంటి అభివృద్ధి చేయలేదు అని అంటున్నారు వాళ్ళు అభివృద్ధి చేశారంట వాళ్ళు అభివృద్ధి దేనిలో చేశారు అభివృద్ధి సాధించారు అందుకనే పులివెదర్లో ఆరు వందల ఎనభై ఒకటి వచ్చింది అనేటువంటి చంకలు గుర్తుకునేటువంటి దద్దమ్మ ప్రభుత్వం అనేటువంటి చెప్తున్నారు ఇవాళ గతంలో మీరు మీరు చేసినటువంటి దౌర్జన్యాలు ఇన్ని అనే కాదు ఆ దౌర్జన్యాన్ని ఇవాళ డైరెక్ట్ గా ప్రజల మేరకు తీసుకొచ్చేటువంటి పద్ధతిలో వైసీపీ కార్యకర్తలు అన్ని ఇళ్లలో అవసరం చేసి ఆ వచ్చినటువంటి స్లిప్పులు అయితే ఉన్నాయి అన్ని తీసుకుని మీరు ఇతర మూడులలో నుంచి తీసుకొచ్చినటువంటి వాళ్ళు ఎన్నికలు జరపడం ఇది ఎన్నికలేనా అందుకే చెప్తాం ఇవాళ మీరు తీసుకునేటువంటి నిర్ణయం ఇవాళ మీరు చంకలు దిద్దుకునేటువంటి భయన ఇది సరైనటువంటి కారణం చేస్తే చేస్తాం మంచి చేయి మేము ఏం చెప్తాం గతంలో కరెంట్ అన్నాం అబ్బా ఉచితంగా ఇస్తాను కానీ వాళ్ళు ఏం చెప్తున్నావు మొత్తం వాళ్ళకి చూస్తానికి చెప్తుంటే పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల అదన భారాలు మనం చేశాయి తొమ్మిది నెలల్లోనే స్మార్ట్ మీటర్లు పెట్టాలంటే ఆ స్మార్ట్ మీటర్లు పెట్టేటువంటి దానిలో మన ఈ మధ్య మార్చి ఏప్రిల్ నెలలో ఏప్రిల్ నెలలోనే తొమ్మిది వందల ఇరవై ఏడు తొమ్మిది వందల మూడు తొమ్మిది వందల నాలుగు జీవాన్ని ప్రవేశపెట్టి స్మార్ట్ మీటర్లు తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు కొనాలని ఆ కొనేటువంటి ఆ డబ్బు కూడా మన ప్రజల మీద వేస్తామనేటువంటి పద్ధతిలో తీసుకున్నారు ఇవాళ నలభై ఎనిమిది వేల నలభై ఎనిమిది లక్షల కనెక్షన్ ఇస్తారట భవిష్యత్తులో రెండు కోట్ల మందికి కనెక్షన్లు ఏర్పాటు చేస్తారట అంటే కరెంటు భారాన్ని కూడా మళ్ళా మోపటానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు ధరల మీద ధరలు పెంపొందించడానికి మీరు ప్రయత్నం చేస్తారు ఇది సరైనటువంటి కాదన్నో అందుకే చెప్తున్నా ఇండస్ట్రియల్ వైజ్గా మీరు తీసుకునేటువంటి పాలసీలో తప్పుడు దర్గగా ఉన్నాయి అనేటువంటిది కూడా ఈ సందర్భంగా చెప్తున్నా అందుకనే ఏదైనా దానికి ఇండస్ట్రీస్ కానీ ఉద్యోగ వ్యవస్థలో కానీ కల్పన ఉద్యోగ కల్పనలో కానీ మేము చేసినట్టుగా ఈ ప్రభుత్వం ఎంత పడికి ఒక్క వన్ ఇయర్లోనే అర్థమైపోయింది అన్నం పట్టుకుంటే మెతుకు పట్టుకుంటేనే అది కరెక్ట్గా ఉడికిందా లేదా అనేటువంటి పరిస్థితి వన్ ఇయర్లోనే కూడా ఈ ప్రభుత్వం దద్దమ ప్రభుత్వం లాగా తయారైంది అనేటువంటి పద్ధతి ఉండడం తప్ప అభివృద్ధి విషయంలో ఏమాత్రం లేదు రాజధాని అంటారు రెండు సార్లు మునిగిపోయింది వారా రెండు సార్లు కోర్టుకెళ్ళాలనే జగ్గీలు కూడా దాంట్లో కూడా నీళ్ళల్లో వెళ్ళాల్సి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇవాళ కొండవీడు బాగలేరు దాగుతా ఉండే తగ్గేటువంటి దాంట్లో వచ్చిన నీళ్లు వస్తాయి పంట వీడి వాగు తవ్వకుండా ఆ రాజధాని ప్లేస్ కట్టే పరిస్థితి లేదు అది కట్టాలంటే నువ్వు కంపల్సరీగా పద్దెనిమిది అడుగు లోతు అవ్వాలి పద్దెనిమిది అడుగు మూడు అడుగులు లోతునే ఓట వచ్చేసి నీళ్ళు వచ్చేస్తాయి నువ్వు ఎక్కడి నుంచి చేస్తావు వరద బ్యాంక్ నుంచి ఇచ్చినటువంటి హామీలు ఏ రకంగా నెరవేర్తావు అనేటువంటి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఛాలెంజ్ చేస్తున్నాం అభివృద్ధి విషయంలో మేము ఎప్పటికైనా ఎక్కడైనా కూర్చుని మాట్లాడటానికి చర్చలకి సిద్ధంగా ఉన్నామని టీడీపీ వాళ్ళకి నచ్చనిస్తాం Gracias. Yeah.